మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షులు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారా అంటే రాజకీయ వర్గాల్లో అవుననే సమాధానం వినిపిస్తుంది. మొన్నటి ఎన్నికల్లో ఫ్యామిలీ ప్యాక్ కింద దాదాపు 4 టికెట్లు బొత్స కుటుంబానికి ఇచ్చారంటే ఆయనకు ఏ స్థాయిలో పార్టీ అధినేత ప్రియారిటీ ఇస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన సతీమణి ఝాన్సీకి విశాఖ ఎంపీ టికెట్తో పాటు ఆయనకు చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఆయనకు టికెట్, అదేవిధంగా వాళ్ళ సోదరులకు కూడా నలుగురికి, మొత్తం ఓవరాల్గా నలుగురికి టికెట్లు ఇచ్చారు. ఇది అప్పట్లో పెద్ద పార్టీలో చర్చ జరిగినటువంటి నేపథ్యం. బొత్స సత్యనారాయణ కూడా ఇటీవల ఎన్నికల్లో ఓటమి చెందారు. అయినప్పటికీ కూడా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి బలమైన అభ్యర్థిని రంగంలోకి దించాలి, టీడీపీ కూటమిని ఫేస్ చేయాలంటే, ఎందుకంటే ఓటర్ల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా కానీ బలమైన అభ్యర్థిని రంగంలోకి దించితే తప్ప టీడీపీ కూటమిని ఫేస్ చేయలేమన్న భావనలకు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ విశాఖకు సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించి అందరి ఏకాభిప్రాయం మేరకు బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ఎంపిక చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉత్తరాంధ్రలో పార్టీ పటిష్టత, పార్టీని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బొత్స సత్యనారాయణకు ప్రియారిటీ ఇవ్వాలని కూడా జగన్ భావించినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి బాధ్యతలను, అంటే పూర్తిగా 3 జిల్లాలకు సంబంధించినటువంటి బాధ్యతలను బొత్స సత్యనారాయణకు అప్పచెప్పబోతున్నట్టు కూడా పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. దీంతో ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఇటు ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లా కోఆర్డినేటర్గా వైవి సుబ్బారెడ్డి ఆ పార్టీ ఎంపీ కొనసాగుతున్నారు. ఆయన నాన్ లోకల్ అన్న ప్రచారం అక్కడ వైసీపీ నేతలు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు, సో పెద్ద ఎత్తున బలంగా ప్రచారం చేస్తున్నారు. సో ఇటువంటి టైంలో ఇప్పటికే ఆ పార్లమెంటరీ పార్టీ నేతగా, రాజ్యసభలో పార్లమెంటరీ పార్టీ నేతగా వైవి సుబ్బారెడ్డిని ఇటీవలే జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేసినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. సో ఇటువంటి పరిస్థితుల్లో వైవి సుబ్బారెడ్డిని అక్కడి నుంచి తప్పించి అదే స్థానంలో ఆ ప్రాంతానికే చెందినటువంటి బొత్స సత్యనారాయణను పార్టీకి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నియమించబోతున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద దిక్కుగా బొత్స సత్యనారాయణ ఉన్నారు. అందరి నేతలను సమన్వయం చేసుకొని పార్టీ పటిష్టత, పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా బొత్స సత్యనారాయణకు ఆఫర్ల మీద ఆఫర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం బొత్స ఇటు పార్టీలో నెంబర్ 2గా మారబోతున్నారన్నది మాత్రం చాలా కీలకంగా అంటే చెప్పుకోవచ్చు. మరోవైపు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనుక బొత్స సత్యనారాయణ విజయం సాధిస్తే అది ఆయనకు ఖచ్చితంగా అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశాలే ఉన్నాయి. అట్ the same time శాసనమండలిలో Congress party, YSR Congress party TDP కంటే ఎక్కువగా, కూటమి కంటే ఎక్కువగా బలం ఉన్నటువంటి నేపథ్యం. ప్రస్తుతం అక్కడ శాసనమండలి చైర్మన్గా, అదేవిధంగా వైస్ చైర్మన్గా కూడా వైసీపీ ఎమ్మెల్సీలే ఆడ కొనసాగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కనుక విశాఖ ఎమ్మెల్సీ స్థానంలో కనుక బొత్స సత్యనారాయణ గెలుపొందితే ఖచ్చితంగా ఆయన శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నేతగా ఉండబోతున్నారు. ఈ పదవి కూడా ఆయనకు త్వరలోనే రాబోతుంది. అంటే గడిచిన ఎన్నికల్లో 4 సీట్లతో పాటు ఇప్పుడు ఇటీవల జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక, ఇక ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్తో పాటు ఇక ఎమ్మెల్సీగా గెలిస్తే శాసనమండలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నేతగా. సో ఇటువంటి అనేక పదవులు బొత్స సత్యనారాయణను వరించబోతున్నాయి. మొత్తం మీద జగన్ చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. బలమైన నేతలను ఆయా జిల్లాలకు ఇన్ఛార్జ్గా నియమించబోతున్నారు. త్వరలోనే పార్టీ పునర్నిర్మాణం, అదేవిధంగా పార్టీ ప్రక్షాళన ఉంటుందని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. సో మొత్తం మీద ఎట్లా ఉండబోతుంది అన్నది కూడా అంటే ఈ నెల 30 తర్వాత ఎమ్మెల్సీ ఎన్నిక తర్వాత సెప్టెంబర్ 3న రిజల్ట్ రాబోతుంది. సో వైసీపీలో మాత్రం బొత్స సత్యనారాయణ చాలా కీలకంగా మారబోతున్నారని మాత్రం వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.